నడుస్తున్నటువంటి ఒక వివాదం ఒక ప్లాట్కి సంబంధించి సర్వే నంబర్ ఐదు, సర్వే నంబర్ యాభై ఒకటి, బై నంబర్లు ఉన్నాయి, అవి అవసరం లేదు మీకు. Very clear cut demarcation. Survey number యాభై ఒకటి, సర్వే నంబర్ ఐదు. కటకం వీరేందర్ అనే వ్యక్తి, నేను సర్వే నంబర్ ఐదులో ప్లాట్ కొన్నాను, ఏడు వందల ఏడు వందల సంథింగ్ గజాల ప్లాట్ కొన్నాను అని చెప్పేసి అతను ఏం చేశాడంటే సర్వే నంబర్ ఐదులో నేను కొన్నా అని చెప్పేసి ఆయన దగ్గర డాక్యుమెంట్స్ పెట్టుకున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆధారాలు మీకు ఇస్తాను, మీరే డిసైడ్ చేయండి ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది. ఈరోజు వాళ్ళు అనుకోవచ్చు పైశాచిక ఆనందం పొందొచ్చు జనాలను పెట్టి బిల్డింగ్ కట్టియడం అనేది, కానీ చట్టాలు మాకు కూడా ఉపయోగించుకోవచ్చు, మా ఫేవర్లో కూడా న్యాయం ఉంది. ఖచ్చితంగా మేము లేట్ అయినా కూడా న్యాయం వైపు మేము నిలబడతాం, గెలుస్తాం. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా. ముఖ్యంగా నేను రావడము, ఈ కేసు నేను వాదిస్తున్నా తాండూరు న్యాయస్థానంలో, దీని వివరాలు క్షుణ్ణంగా నాకు తెలుసు. అన్ని ఎక్కువ వివరాలు మీకు పోకుండా మీకు అవసరమైనటువంటి విషయాలు నేను కొన్ని అందిస్తాను ఆధారాలతో సహా. ఇది ఇంకోటి విషయం ఏంటి మీరు అందరూ గమనించాలి, పోలీస్ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ పనులు చేస్తున్నారు. సో ఇమీడియట్ గా మా ఇర్ఫాన్ భాయ్ పోలీస్, నిన్న నేను హైదరాబాద్ పోయినా, ఇర్ఫాన్ భాయ్ పోలీస్ స్టేషన్ పోయి ఇవన్నీ డాక్యుమెంట్స్ డిఎస్పీ గారి ముందర వేసేది. They are silent. Police station లో ట్యాగులు రాసి పెడతారు, నిజాన్ని నిర్భయంగా చెప్పండి, మా యొక్క రక్షణను పొందండి, చట్టాన్ని కాపాడండి అని చెప్తారు. ఇగో నిజా నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాం మేము. అయినా వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాం, సార్ ఇప్పటికైనా పని ఆపండి, at the court maybe final అని చెప్తే they are under helpless. So అక్కడ పోలీసులను పెట్టి డిమాలిషన్ చేయించ కన్స్ట్రక్షన్ చేయించడం వల్ల ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ సమాజానికి ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకుందని నేను ప్రశ్నిస్తున్నా, ఒక న్యాయవాదిగా నేను ప్రశ్నిస్తున్నా. Issue civil issue, reports facts అన్ని ఒక రకంగా ఉన్నాయి, ఇష్యూ ఏమో కోర్టులో నడుస్తూ ఉంది. పోనీ వాళ్ళు వీళ్ళ ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పేసి కోర్టు ఏమైనా ఆర్డర్ ఉందా? నో. జనరల్గా పోలీసు వాళ్ళు ఏమంటుంటారు, ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటే మా ప్రొటెక్షన్ ఆర్డర్ తీసుకురా, మాకు డైరెక్షన్ తీసుకురా అని అంటారు, హెల్ప్ కావాల్సి వస్తే బీదవాడు వెళ్తే. మరి ఈ కేసులో వాళ్ళు ఏమైనా ప్రొడ్యూస్ చేశారా అని అడుగుతున్నాం మేము. ఏమున్నాయి వాళ్ళ దగ్గర? ఒక సేల్ డీడు, అంతకుముందు ఈ ప్లాట్ను రెగ్యులరైజ్ చేసుకోమని చెప్పి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వచ్చింది కదా, ఎల్ఆర్ఎస్ లో ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఎల్ఆర్ఎస్ రిపోర్ట్ ఏం చెప్తూ ఒక్కసారి ఫిఫ్టీ వన్ ఇగో అని చెప్పేసి, బాబు నీకు పర్మిషన్ ఇయ్యము, నీకు ఇంతవరకు ప్రిలిమినరీ పర్మిషన్ అది క్యాన్సిల్ చేస్తున్నాం, దాన్ని రివోక్ చేస్తున్నాము, నువ్వు దయచేసి నువ్వు construction should not carry forward అని చెప్పేసి క్లియర్ కట్ గా మున్సిపల్ కమిషన్ ఇచ్చినటువంటి ఒక డాక్యుమెంట్స్.
దీంట్లో చూడండి రిమార్క్స్ ఏం రాశాడు కమిషనర్ గారు. The applicant has submitted the document plot number survey number five Shaipur, but the application from geo location marked in survey number fifty one Malredpally village. నువ్వేమో అప్లికేషన్ ఫైవ్ ఇచ్చినావు, మరి జియో లొకేషన్ మేము అక్కడ మార్క్ చేస్తే అది ఫిఫ్టీ వన్ అని వస్తుంది Malredpally. In this in this office received complaint aspect. ఈయన పోయి కంప్లైంట్ కూడా చేసిండు. The complaint is complainant applicant is advised to submit survey report demarcation certificate by survey department certifying that the proposed site is fall falling in the survey number of their claim. అతను ఇంకోటి కూడా సజెషన్ ఇచ్చింది, మా జియో ట్యాగింగ్ లో పోతే ఇది ఫిఫ్టీ వన్ వచ్చింది, అయినా నీకు ఇంకో ఆప్షన్ ఇస్తున్నా, మీరు సర్వేయర్ ద్వారా సర్వే రిపోర్ట్ తెప్పించుకొని మాకు సబ్మిట్ చేయండి, అప్పుడు ఆలోచిస్తామని చెప్పి రాశారు. దీ అప్పుడు ఈ ఆర్డర్ అతనికి ఇస్తూ ఇంకో మాట కూడా అన్నాడు. ఇన్ వ్యూ మా in view of the afore aforementioned the appli approval given is hereby revoked. అంటే రద్దు చేసినాము, ఇంత మూలు ఇచ్చిన దాన్ని మేము రద్దు చేసినాము approval. You are hereby directed not to carry out any construction activity. ఇది మున్సిపల్ ఇచ్చినటువంటి ఎప్పుడు January two thousand twenty three ఒకటే విజ్ఞప్తి.
ఒక ఒక ప్రశ్న ఒక ప్రశ్న ఇప్పుడు ఈ భూ వివాదాన్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
నో సి నేను పాలిటిక్స్లో కూడా ఉన్నా, సమాజం కోసం పనిచేసిన మీ అందరికీ తెలుసు. నాకు కూడా కొంచెం ఒక అడ్వకేట్ లాగానే నా రోల్ మరి లిమిటైజ్ లేదు. నేను ఎవ్రీవేర్ రీసెంట్గా ఇప్పుడు నేను ఫోన్ చేసి కనుక్కున్నా, మున్సిపల్ సార్ ఈ రీసెంట్గా ఏమైనా ఇచ్చారా మీరు పర్మిషన్ అంటే ఇవ్వలేదు అదే అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ ఈ అంశం ఏదైతే ఉందో రాజకీయాలకు అతీతంగానే చూడాలనేది నా ఒపీనియన్. ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నది. ప్రీవియస్ గవర్నమెంట్ రాజకీయాలకు ప్రజెంట్ గవర్నమెంట్ రాజకీయాలకు దీంతో ఏం సంబంధం లేదు. మనము రూల్ ఆఫ్ లా, చట్టబద్ధ పాలన అంటాం దీన్ని. రూల్ ఆఫ్ లాని ఇంప్లిమెంట్ చేసే వ్యవస్థలు రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి ప్రజల పక్షాన నిలబడాలి, న్యాయం వైపు నిలబడాలి అనేది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందనేది ప్రజలు దయచేసి గమనించాలి. నిన్న పొదస్థలం అంతా కూర్చొని డిఎస్ఓ ఆఫీస్లో ఇవన్నీ ముందలేసి షో చేసినా కూడా we are under helpless. What message police has wants to give to the society? దీనివల్ల పోలీసులను పెట్టి కన్స్ట్రక్షన్ చేయించడం అనే ఒక ఇష్యూ ఏదైతే ఉందో ఏం సందేశాన్ని మీరు జనాలకు ఇవ్వదలుచుకున్నారు? పోలీసు అంటే మాకు అపారమైన గౌరవం ఉంది, న్యాయం వైపు వాళ్ళు నిలబడతారు, పోలీసు ఉండాల్సిందే, వాళ్ళ వ్యవస్థ ఇంకా పటిష్టం చేయాలి, గన్లు ఇవ్వాలి అందరికీ అన్యాయాలను ఎదిరించడానికి, ఇంకా స్ట్రెంతన్ కావాలి. బట్ వ్యవస్థ మన తాండూరు ప్రాంతంలో ఎందుకు దిగజారింది, ఏంటి కారణం అనేది జనాలకు తెలియాలి. ఒక చర్చ జరగాలి, ఒక ఆలోచన జరగాలని చెప్పేసి అని చెప్పి ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ చెప్తుంది.
So sale deed sale deed says it is in survey number five. Injunction order says it is in survey number five. Municipal saying that your site is not in survey number five, it is in fifty one. Revenue report says site is in survey number fifty one. ఇప్పుడు ఆలోచించాలి. మీరే రిపోర్టర్స్ తీసుకొని వెళ్తాం, అక్కడ సైట్ మీద నిలబడి ఒక గూగుల్ మ్యాపింగ్ ఉంటుంది, ఓపెన్ చేసి ఇస్తారు, మాకు వస్తుంది. మీరు నిలబడి చూడండి, fifty one five clear demarcation line వస్తుంది. మీరు నిలబడ్డ జాగా ఫిఫ్టీ వన్లోకి వస్తుందా ఫైవ్లోకి వస్తుందా చూడండి దయచేసి.
మీరు ఇప్పుడు మీడియాని తీసుకెళ్ళి షో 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 చేస్తారా?
ఆడికి మమ్మల్ని రాణిస్తలేరు, మళ్ళీ కేసులు పెడితే
మీడియాతో పాటు వెళ్తే వెళ్ళొచ్చు కదా. మీడియా మీడియాతో పాటు తీసుకెళ్ళి చూపిస్తారా?
వెళ్ళొచ్చు. సో ఇటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే చెప్తున్నా, నాలుగు అయితే ఖచ్చితంగా ఉంది, రిలీఫ్ ఉంది, చట్టంలో రిలీఫ్ ఉంది. దాని ప్రకారం మా క్లయింట్ తరఫున మేము మూవ్ అవుతాం ఖచ్చితంగా.
పోలీసు, రెవెన్యూ ఇద్దరు కూడా ఫెయిల్ అయినట్లయినా
నో, రెవెన్యూ ఫెయిల్ అని నేను అనట్లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే రెవెన్యూ వాళ్ళు పాపం వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, కమిషనర్ మున్సిపల్ కమిషనర్ వద్దు బాబు కన్స్ట్రక్షన్ చేయొద్దు దీంట్లో లేదని ఇచ్చారు. ఇప్పుడు దీన్ని నేనేం క్వశ్చన్ చేస్తున్నా అంటే చట్టాన్ని లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సినటువంటి పోలీస్ అనేది అక్కడ కూర్చొని మరీ ఫోటోలు ఉన్నాయి కూర్చొని మరీ కన్స్ట్రక్ట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని అడుగుతుంది. ఇప్పుడు నిజంగా law and order problem create అయితే వాళ్ళు ఏం చేయాలి? సివిల్ మ్యాటర్ అయినా కూడా ఇంటర్ఫియర్ కావచ్చు. ఎప్పుడు law and order problem create అయితే పిలిపించి మాట్లాడచ్చు. అది లేదు ఇది లేదే మమ్మల్ని అక్కడ గుంజేసి డిఎస్పీ ఆఫీస్లో గుంజేసి ఇక్కడ పనులు చేసుకోండి మీరు, మేము రక్షణగా నిలబడతామంటే what indicates అని అడుగుతున్నా. సమాజానికి రక్షణ ఇస్తుందా పోలీసు, లేకపోతే ఇండివిజువల్కు రక్షణ ఇస్తుందా అని అడుగుతా ఉన్నా నేను.
ఓకే.